శ్రీ పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేబీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటిపాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా.
రెండు వాటర్ బాటిల్ బండి కాడికంటే
విద్యుత్ ప్రదర్శన కోరుతున్న జత శ్రీ పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయ లక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేబీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటిపాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా.
భోజనం వెళ్ళి వస్తాను. ఇదే బిర్యానీ అయిపోయినాయి ఏంటన్నా?
ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా బొమ్మారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, పెదవోగిరాల టీడీపీ అధ్యక్షులు మహబూబ్ సుబానీ గారు, టీడీపీ సెక్రటరీ గారు, ఆకునూరు వెలగపూడి నీలేష్ సాయి గారు, కానూరు కార్తికేయ గారు, వెలగపూడి గాంధీ గారు, వెలగపూడి గౌతమ్ గారు, కాకాని ప్రీతం గారు ఆకునూరు, మీరందరూ కూడా అందుబాటులో ఉండాలండి.
ఈ రోజు ప్రదర్శనలో చిట్ట చివరి జత పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేవీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటిపాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నది. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా కొమ్మారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు టీడీపీ అధ్యక్షులు పెదవగిరాల, మహబూబ్ సుబానీ గారు టీడీపీ సెక్రటరీ పెదవగిరాల. వెలగపూడి ఈరేష్ సాయి గారు, కానూరు కార్తికేయ గారు, వెలగపూడి గాంధీ గారు, వెలగపూడి గౌతమ్ గారు, కాకాని ప్రీతం గారు ఆకునూరు, మీరు కూడా అందుబాటులో ఉండాలండి. మోటార్లు చెప్తున్నారు కానీ అలాంటి త్వరగా కానియాలి.
మందే ఎందుకంటే వెళ్ళిపోయారు.
పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేబీఆర్ బుల్స్ జొన్నలగడ్డ శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటిపాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా బొమ్మారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు టీడీపీ అధ్యక్షులు పెదవగిరాల, మహబూబ్ సుబానీ గారు టీడీపీ సెక్రటరీ పెదవగిరాల.
వెలగపూడి నీలేష్ సాయి గారు, కానూరు కార్తికేయ గారు, వెలగపూడి గాంధీ గారు, వెలగపూడి గౌతమ్ గారు, కాకాని ప్రీతం గారు, ఆకునూరు వారు మీరు కూడా అందుబాటులో ఉండాలండి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలో ముగిస్తున్నది. ఈ జత అయిపోయిన వెంటనే బహుమతులు పొందిన 10 మంది రైతు సోదరులకు కూడా బహుమతులు ఇవ్వబడును. కావున ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసి వెళ్ళవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రేపు పొద్దున్న పెడతారు.
కళ్ళం విజయలక్ష్మి గారు, కళ్ళం విజయలక్ష్మి గారు, మళ్ళీ జేబీఆర్ కేబీఆర్ అండ్ కేఎన్ఆర్.
మొత్తం ఆడిపోతే మొత్తం ఎడ్డోడు వచ్చాడు వాటర్ నాకు తక్కువైంది అనుకో, నేను వడ్డోడు ఫోన్ చేస్తా, ఎడ్డోడు వస్తాడు, ఏంట్రా అంటాడు. వచ్చాడు వెనకాల. ఏదో చేయగలుగుతారు. ఏదంటే ఈ డబ్బులు అలా చాలా ముందు వస్తుంది సార్ వాళ్ళు. పైసలు ఎన్ని పైసలు మెమో చేస్తున్నారు. వీళ్ళు మళ్ళీ కడతారు కదా
500.
ఎంత ఫీజు 500 రూపాయలు.
పాంప్లెట్లు 500 పెడతారు.
సరే, వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు తెచ్చేవాళ్ళు? అది ఉంటే ఆ పైసలు చాలు అట్లా.
వాళ్ళు మామూలుగా వాళ్ళు ఘనంగా చేయరు. భోజనాలు పెడతారు, పలారం పలారం పెట్టారు, 10 మంది పంచారు. వాడు దేవదాయాలకి న్యాయం కూడా మంది.
ఏం చేశా?
రా వాటి మందు ఇప్పలేదుడా.
మన
వ్యవసాయానికి ఆయన కూడా మందు ఇప్పించాడు వాడు.
యాసంగి ఇప్పించాడు కదా,
ఆయన కూడా ఇప్పించాడు.
చెరో కోట ఇప్పించాడు ఇద్దరికా వంద రూపాయలు
చెరో కాపు, చెరో కాపు, చెరో అంటే
పోయేది ఏనాడు కాదు. నువ్వేం చేసావు అన్నా?
అదే
లైవ్లో పడ్డావు.
ఎంత
యాడ్లు నేర్పుతా నేను, లేకపోతే సునీల్ కూడా వెనకాల పట్టుకుంటా ఉంటాడు
పొలం వచ్చి
తిరిగి పోతుంది సార్ వీధి మీద రోడ్డు బాల
నడిచి వెళ్ళిపోతారు చాలా మంది. అతనే 10 దగ్గర రెండు దగ్గర విడిపడతారు కదా.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా బొమ్మారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, ఓగిరాల టీడీపీ అధ్యక్షులు మహబూబ్ సుబానీ గారు,
ఎక్కించుకోవడం తప్పు.
పెదవోగిరాల టీడీపీ సెక్రటరీ గారు, బొమ్మారెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, పెదవోగిరాల టీడీపీ అధ్యక్షులు మహబూబ్ సుబానీ గారు, టీడీపీ సెక్రటరీ గారు పెదవోగిరాల, వీరిరువురు కూడా ఆ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
లాగిచ్చేయాలి ఆడు మాట్లాడుకో.
Okay, thank you sir. రెండవ
నా కొడక అంటే పద్దాక 2 చీరలు స్ప్రే చేసి పని చేసిన వదిలిపెట్టాయి
మొత్తాన్ని వదిలేయబాక.
వెలగపూడి నీలేష్ సాయి గారు,
ఇంటికాడ వెళ్ళేవాడు వెనకాల
కానూరు కార్తికేయ గారు, వెలగపూడి గాంధీ గారు, వెలగపూడి గౌతమ్ గారు, కాకారి
కదా. ఇంటికాడ చెప్పాను స్నానం చేస్తున్నారు అప్పుడే వెళ్ళి వేటర్ పెట్టుకున్నారా?
ప్రీతం గారు రావాలి. మీరు కూడా
వేటర్ పెట్టి తాను చేసింది బావా చూసిందా మంచిగా
కుర్రాళ్ళు ఉత్సాహంగా రండి, వెళ్ళండి.
దగ్గర ఫోన్ ఉందిగా.
ఫోన్ ఎక్కడ ఉందిరా? పగిలి స్క్రీన్ మొత్తం తెగిపోతుంది. మనం చూసాము నువ్వు ఇంకా ఆ ఒత్తిడికి, ఇంకా మన ప్యాంటుకి ఒత్తిడికి ఇంకా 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 దిగినారు. ఎంత అయింది బావ అది? బావ అక్కడ ఏ కంప్యూటర్ కాదు అది కాంబో నల్లగొచ్చేస్తుంది మొత్తం అది.
Okay, thank you sir.
ఎడ్ల పందాలకి
పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేబీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటిపాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
కొట్టొద్దాను రా వెంకటరాముడు కొట్టిపారు.
300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
హాయ్ చంటి. ఫస్ట్లో పోతురాజు గారి ఉన్నాయండి, బోయినవారిపాలెం. హాయ్ చంటి, హాయ్. విజేతలు కూడా లైవ్.
600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేవీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు చాగంటి పాడు తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలు ముగించబడుతున్నవి. దాన్ని 2 నిమిషాల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబు నువ్వు కొద్దిగా వెనక రాయాలయ్యా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వేయండి దెబ్బ దీన్ని పెరుమంది.
10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకురా
5 నిమిషములు మాత్రమే సమయం ఉన్నది. 5 నిమిషములు అయిపోయినది. 5 నిమిషములు మాత్రమే.
నువ్వు పక్కన ఇక్కడే పక్కనే ఇక్కడేరా ఇక్కడేరా వేసేది. ఇక్కడ వచ్చింది
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
7 కేజీలేమో వంట మంది తెచ్చా బ్రో, 4 కేజీలేమో మంచి తెచ్చా, బయట కిందనే అంతే. బయట ఒకేసారి తెచ్చా, దాంతో ఎక్కువ తాగుతారు.
4 నిమిషములు మాత్రమే. ఇంకా సమయం 4 నిమిషములు మాత్రమే ఉన్నది.
అని తెచ్చా అన్న అయిపోతే తెచ్చుకుంటారు.
ఈ వీడియో అంత దూరం కట్ చేయాలన్నా ఎలా? ఈ ఒక్క జత ఎలా వస్తుంది? సపరేట్ కట్ అవుతుంది జత జత అలాగే.
ఆయనే గెలిచింది.
లైవ్ అవ్వగానే కట్ అయిద్దా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, అది డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు.
ఇది ఒకటి డౌన్లోడ్ చేయాలి.
10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అయిపోవాలి, వీడియో అయిపోవాలి.
3 నిమిషములు మాత్రమే, ఇంకా సమయము 3 నిమిషములు మాత్రమే ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషములు మాత్రమే.
వచ్చి వస్తాయి సరదా.
వీడియో మొత్తం అయిన తర్వాత కట్ అయిద్దిగా, అప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు సగం వీడియో డౌన్లోడ్ కట్ అవ్వాలి, సగం వీడియో ఇచ్చేసుకోవాలి కదా, అయిద్దా? మరి ఇది ఇప్పుడు వస్తుంది.
ఒక్క నిమిషం మాత్రమే.
మనకి మనకు భారం లోపల
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు మాత్రమే.
ఇప్పుడు బండి లాగిన జత పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కేబీఆర్ అండ్ కేఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కంబైన్స్ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జేబీఆర్ బుల్స్ జొన్నల శ్రీకాంత్ రెడ్డి గారు.